ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు తమ చదువులలో ప్రావీణ్యం సాధించాలన్నా, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఉద్యోగాలు సాధించాలన్నా, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు తమ ఉద్యోగాలలో ప్రమోషన్స్ పొందాలన్నా, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు విదేశాలలో స్థిరపడాలన్నా, మహిళా గృహిణులు తమ పిల్లలకు హోంవర్క్ చేయించాలన్నా, వీటన్నిటికీ పరిష్కారము ఇంగ్లీష్ భాష. అవునండి, ఒకప్పుడు అసలు ఏమీ రాదనుకున్న నేనే ఇంగ్లీష్ నేర్చుకొని గత పది సంవత్సరాలుగా spoken English classes and competitive English క్లాసెస్ని కొన్ని వేల మందికి బోధించడం జరిగింది. ఈ గత పది సంవత్సరాలలో నేను పదుల సంఖ్యలో పుస్తకాలను చదివి వాటి మీద అనాలిసిస్ చేసి క్లాసెస్ని సింప్లిఫైడ్ చేసి అసలు ఏమి రాని వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా నా యొక్క YouTube channel ద్వారా యావత్ దేశానికి ఉచితంగా spoken English and competitive English క్లాసెస్ని బోధించాలని నిర్ణయించుకున్నాను. ఎవరైతే మేము గతంలో ఎడ్యుకేషన్ బంద్ చేశాము, అలాగే గతంలో మేము ఇంగ్లీష్ మీడియం చదివినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలుగా రాని ఇంగ్లీషు ఇప్పుడు ఈ ఈ ఛానల్ ద్వారా వస్తుందా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి వారికి నేను తెలియజేసేది ఏమిటంటే, once believe your self and believe your master. మీ పైన మీకు నమ్మకం ఉండాలి, మీకు నేర్పించే గురువు పైన నమ్మకం ఉండాలి. ఎందుకంటే ఈ ఛానల్ని మీరు వన్ టైం సబ్స్క్రిప్షన్ చేయడం వలన life time validity, free of cost. మీరు మీ లైఫ్ టైం ఈ ఛానల్ చూస్తూ మీకు తెలియని విషయాలు ఎన్నో నేర్చుకునే విధంగా, అలాగే నా యొక్క లైఫ్ టైం ఈ ఛానల్ ద్వారా నేను బోధించాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఒక ఓషన్ లాంటిది. వన్ డేలోనో, థర్టీ డేస్లోనో, ఫార్టీ ఫైవ్ డేస్లోనో నేర్చుకోవడానికి అంత ఈజియెస్ట్ లాంగ్వేజ్ ఏమి కాదు. ఎందుకంటే మనకి ఒక టీచర్కి ఏ విధమైనటువంటి యాక్షన్స్ అవసరమో, ఒక డాక్టర్కి ఏ విధమైన యాక్షన్స్ అవసరమో, ఒక స్టూడెంట్కి ఏ విధమైన యాక్షన్స్ అవసరమో, అవి ఫస్ట్ మనం డే టు డే లైఫ్లో from morning wake up to night going to bed use చేసినటువంటివి నేర్చుకుంటే మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డ్ అయ్యి ఓన్గా నేర్చుకునే ఫీలింగ్ అనేది, ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అసలు ఏమి రాని వాళ్ళు ఎలా నేర్చుకుంటే బాగుంటుంది అనేటువంటి విధంగా ఈ క్లాసెస్ని బోధించాలని నిర్ణయించుకున్నాను. చాలా మంది స్పోకెన్ ఇంగ్లీష్కి ఎంతైతే గ్రామర్ అవసరం ఉంటుందో, కాంపిటేటివ్ ఇంగ్లీష్కి ఎంతైతే గ్రామర్ అవసరం ఉంటుందో అది తెలియక అన్నెసరీ గ్రామర్ అంతా నేర్చుకుంటూ ఉంటూ వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది కిల్ చేసుకొని, మాకు స్పోకెన్ ఇంగ్లీష్ రాదు, మాకు కాంపిటేటివ్ ఇంగ్లీష్ గ్రామర్ రాదు, ఇంగ్లీష్ గ్రామర్ అనగానే అది ఒక ఫోబియా లాగా ఫీల్ అవుతూ ఉంటారు.
ఈ ఛానల్ చూస్తున్నటువంటి వారికి నేను X P pen tablet digital writing board ద్వారా క్లాసెస్ని ఇకపై అందించాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఒక ఫైవ్ థౌజండ్ ఫీజు పే చేసి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఏ విధంగా అయితే క్లాసెస్ని నేర్చుకుంటారో అంతకు మించి ఉండే విధంగా నేను ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ అందించాలని డిసైడ్ అయ్యాను. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను అందించే క్లాసెస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే లైక్ మరియు షేర్ చేసి కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల ఈ ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నాకు కూడా ఎంతో సంతోషంగా క్లాసెస్ బోధించడానికి స్కోప్ ఉంటుంది. Thank you so much everyone for your support and encouragement to me.